దళిత మహిళా సర్పంచ్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన ఈవోపీఆర్డీ సాయి ప్రసాద్పై డీపీఓ వెంటనే విచారణ చేసి తగు చర్యలు తీసుకోవాలని వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి వీరి చలపతి రావు డిమాండ్ చేశారు. కొడవలూరు మండల పరిషత్ కార్యాలయంలో కొత్త వంగల్లు పంచాయతీలో పనులు చేసిన బిల్లుల విషయంలో అమవరపు సింధు అనే దళిత సర్పంచ్ని పంచాయతీ కార్యదర్శి ఈవోపీఆర్డీ సాయి ప్రసాద్లు ఇబ్బందులకు గురిచేస్తున్నారన్నారు. ఈ సందర్భంగా ఆయన వైసీపీ నాయకులతో కలిసి ఎంపీడీఓకి వినతి పత్రం అందజేశారు. అనంతరం వీరి చలపతి రావు మాట్లాడుతూ గ్రామాలలో అభివృద్ధి పనులు చేసి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా పనులు చేసే సర్పంచులను అధికారులు అవమానకరంగా మాట్లాడడం దారుణమన్నారు. చేసిన పనులకు సంబంధించి టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీహరిరెడ్డి చెప్తేనే ఏ పనైనా జరుగుతుందని అధికారులే సర్పంచ్కు చెప్పడం హేయమైన చర్య అన్నారు. గ్రామాలలో సర్పంచులు ఎదుర్కొంటున్న సమస్యలపై డీపీఓ దృష్టి పెట్టి న్యాయం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గాలి జ్యోతి, మండల కన్వీనర్ శేషగిరిరావు, భాస్కర్, కొత్త వంగల్లు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
కొత్త వంగల్ గ్రామ సర్పంచి ఆమవరపు సింధు గారు ఇప్పుడే కలెక్టర్ గారిని కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గతంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి సెక్రటరీ ఆమె చేసే చేసి గ్రామం చేసిన అభివృద్ధికి సంబంధించినటువంటి అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి బిల్లులు ఇవ్వటంలో ఇబ్బంది కలిగించారు. అప్పట్లోనే కలెక్టర్ గారిని కలవటం, ఆయన వినిపించుకుంటే ఆయన లెటర్ పంపించటం, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఈఓపీఆర్డీ కూడా మళ్ళీ పోయి చెప్పటం, ఈసారి ఇస్తామని చెప్పి ఇటు మూడు దఫాలు కూడా తిరగటం జరిగింది. దాదాపు నాలుగు లక్షల పైచిలుగా ఆయనకి బిల్లులు రావాల్సి వస్తే అప్పటి నుంచి తిరుగుతూ ఉన్నారు. అది కాకుండా ఇటీవల కాలంలో ఈఓఆర్డీ గారు ఒక మహిళని కూడా చూడకుండా ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన వాళ్ళపై ఆయన ఈ మధ్య కాలంలో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారంటే, ఇప్పుడు ఇచ్చినటువంటి కలెక్టర్ గారు ఇచ్చిన దాంట్లో గ్రామ సర్పంచ్ కూడా చూడకుండా దళిత మహిళలు నా పట్ల దురుసుగా వారి విధులు పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ, ఈ విషయం ఇక్కడ కాదు, నువ్వు నెల్లూరుకు రావాలి, అక్కడికి వస్తేనే మాట్లాడతాము అని నన్ను నిలబెట్టి అసభ్యకరంగా నాతో ప్రవర్తించారు. నువ్వు నెల్లూరుకు వస్తేనే మేము చెప్పింది చేయాలి, చేయకుంటే నీకు చెప్పు రద్దు చేస్తాం, నాతో మరలా అసభ్యకరంగా దుర్మార్గంగా ప్రవర్తించినాడు. ఒకసారి ఆలోచించండి, ఒక ఆఫీసర్గా విధులు అనుభవిస్తూ ఈ యొక్క మండల ఆఫీసులో మరి మండలంలో ఉన్నటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులైనటువంటి సర్పంచులు, అది కూడా ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన వారిపై విచక్షణారహితంగా ప్రవర్తిస్తూ వాళ్ళని అసభ్యకరంగా మాట్లాడుతూ వాళ్ళ ప్రవర్తనలో మార్పులు మీరు వస్తారా సస్తారా అనే టైప్లో మాట్లాడుతూ అసభ్యకరమైన మాట్లాడుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారికి కూడా సర్పంచ్ గారు ఈ యొక్క లెటర్ ఇవ్వడం జరిగింది. వీళ్ళకే కాదు, మరి ఎస్సీ కమిషన్కి అయితేనేమి, ఎస్సీ ఎస్సీ కమిషనర్కి అయితేనేమి, నెల్లూరులో నుండి అన్ని అధికార ప్రతి ఒక్క ఆఫీసర్లకు కూడా ఈ యొక్క లెటర్లు పంపిస్తాను. డిపిఓ గారు ఒకసారి కళ్ళు తెరిచి చూడండి ఏం జరుగుతున్నాయో. ఏదో లెటర్ పెట్టారని చెప్పి అనవసరంగా ఎస్సీ ఎస్టీలు అనేటువంటి మీకు చెక్ పవర్ తీస్తారని బెదిరిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. అదేమంటే ఇన్ఛార్జీలు చెప్పారు చెక్ పవర్ తీసేస్తామంటున్నారు, ఇది పద్ధతి కాదు. ఏదైతే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు వాళ్ళు కూడా ఆ గ్రామంలో ఉన్న ప్రజల చేత ఎన్నిక కాబడినటువంటి వారు ఆ గ్రామ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంటారు. ఆ గ్రామంలో లైట్లు వేయాలన్నా, మంచినీరు కావాలన్నా, పారిశుద్ధ్యం కావాలన్నా సర్పంచ్ని అడుగుతారు. కాబట్టి సర్పంచ్ చేయాల్సిన పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు వచ్చేసి ఈఓఆర్డీ గారు అయితే అక్కడ సెక్రటరీని పెట్టుకొని నానా దుర్భాషలాడుతూ ప్రవర్తన సరిగా లేక ఒక చదువుకున్న వ్యక్తి ఒక సర్పంచ్గా ఎన్నిక కాబడ్డది, ఆమె టైంలో కొద్దిగా గ్రామ అభివృద్ధి చేయాలి, తద్వారా కూడా ఏదో నన్ను గెలిపించిన ప్రజలకు మంచి చేయాలని ఏదో తాపత్రయంగా ఆమె తిరుగుతూ ఉంటే ఆమె నానా ఇబ్బందులు గురి చేస్తూ ఉంటారు. తద్వారా దీని ద్వారా ఏంటంటే డిపిఓ గారు, కలెక్టర్ గారు మేము చేసేది మేము మనం చేసేది ఏంటంటే ఇటువంటి మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నట్టు ఈఓఆర్డీ గారిని తక్షణమే ఇక్కడి నుంచి బదిలీ చేయండి, అతని మీద ఎంక్వైరీ చేయండి, అతను తీసుకున్నటువంటి ఇక్కడ తీసుకున్నటువంటి ఏదైతే లంచాలు గురించి కూడా మీకు కూడా ఒక లెటర్ రూపంలో ఇస్తాం. భయంకరంగా ఇక్కడ సంపాదించుకుంటూ ఆయన లక్షల రూపాయలు ఇక్కడ లంచాలు తీసుకుంటూ మరి సర్పంచులను వేధిస్తూ మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నటువంటి ఈఓఆర్డీ మీద వెంటనే చర్యలు తీసుకోవాలని మరి ఇప్పుడే ఎంపీడీఓ గారు కూడా చెప్తాం జరిగింది. మా ఎంపీపీ గారి ద్వారా కూడా లెటర్ పెట్టిస్తున్నాం. మరి గౌరవ కలెక్టర్ గారు తక్షణమే దీని మీద చర్య తీసుకొని ఇక్కడ నుండి ఈఓఆర్డీ గారు ఆయన గత లీలలేంది, గత చరిత్ర ఏంది, గతంలో ఎన్నిసార్లు సస్పెండ్ అయినాడు, గతంలో ఎక్కడ ఉన్నాడు, ఆయన గతంలో పనిచేసిన పరిస్థితులు ఏ విధమైనటువంటి ఆయన చేసినటువంటి సేవలు ఏ విధంగా కూడా ఒకసారి గమనించి ఆయన మీద చర్యలు తీసుకోవాలని ఒకసారి మనం చేసుకుంటాం.
కొడవలూరు మండలం కొత్త వంగల్ సర్పంచ్ నేను. నా పేరు రామారావు సింధు. అంటే మా కొత్త వంగల పరిధిలో జరిగినటువంటి వాటర్ ప్రాబ్లం వల్ల నేను కొన్ని వా మోటార్స్ని రిపేర్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన బిల్ బుక్ అంటే I mean bill M book ready చేయమంటే ఏఈ గారు, సెక్రటరీ గారు, మీరు నెల్లూరుకు వస్తే మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాము, మీరు పలానా వ్యక్తి చెప్తేనే మీ ఎం బుక్లు ఇస్తాము అనేటువంటి బెదిరింపులు నా మీద జరిగాయి అన్నమాట. ఇంకా గట్టిగా ఏమన్నా మాట్లాడితే మీ ఎం చెక్ పవర్ని రద్దు చేస్తాము అనేటువంటి విషయం జరిగింది. శ్రీహరి రెడ్డి గారు చెప్తేనే మేము మీకు బిల్లులు ఇస్తాము, ఎం బుక్ రెడీ చేస్తాము అనేటువంటి విషయాన్ని మాకు ఏఈ గారు చెప్పారు. ప్లస్ సెక్రటరీ గారు ఏమంటున్నారంటే, నేను ఏమైనా విషయాన్ని చెప్తుంటే నన్ను నిలబెట్టి వాళ్ళందరూ కూర్చొని నన్ను నిలబెట్టి రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నారు. సెక్రటరీ గారు ఏమంటున్నారంటే, నాకు మూడు వందల అరవై ఐదు రోజులు సెలవులు ఉన్నాయి, ఆ మూడు వందల అరవై ఐదు సెలవులు పెట్టుకుంటాను, అసలు మీరెవరు చేయడానికి అని ఒకే మాట అంటున్నారు. ఫర్దర్గా కూడా వర్కులు చేయడానికి మీరు ఎవరు అని అన్ని నన్ను అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. దానికి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.